నమస్తే అండి.
ఇప్పుడు మనం చూడబోయేది రెండు వందల గజాలు భోగాపురం దగ్గర ఉన్న వుడా లేఅవుట్లో ఒక బిట్ అండి. ఇది ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వచ్చింది. ఇది ఓల్డ్ వెంచర్. ప్రజెంట్ వెంచర్ అయితే భోగాపురం AirPort దగ్గరగా చుట్టూ చాలా కంపెనీస్ అయితే వెంచర్స్ ప్లాన్ చేశాయి. అవి ప్రజెంట్ రన్నింగ్ ప్రైస్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. పద్నాలుగు వేలు, పదమూడు వేలు మినిమం స్టార్టింగ్ అండి. పదమూడు వేలు కూడా చాలామంది పెట్టట్లేదు, పదమూడున్నర, పద్నాలుగు, అది కూడా ఆఫర్లు పెట్టి. అయితే ఇప్పుడు మనం చూడబోయేది సేమ్ దానికన్నా ఇంకొంచెం హైవే రోడ్డుకి దగ్గరగా ఉన్న ఓల్డ్ వెంచర్ అంతే. ఓల్డ్ అయినా న్యూ అయినా సరే అది ల్యాండ్ ల్యాండ్ వాల్యూ అండి. ఒక వస్తువు అయితే ఓల్డ్ అయితే దాని డిప్రిషియేషన్ ఉంటుంది. ల్యాండ్ ఎప్పుడు కూడా డిప్రిషియేషన్ ఉండదు, ఎక్కడున్నా సరే దాని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. కొత్తగా ల్యాండ్ కొన్నా పాత ల్యాండ్ కొన్నా దాని వాల్యూ ఒకే లొకేషన్లో ఉంటే ఒకటే వాల్యూ వస్తుందండి. ఇప్పుడు మనకి సేల్కి వచ్చిన సైట్ అయితే రెండు వందల గజాలు. అర్జెంటు క్యాష్ రిక్వైర్మెంట్ ఉండి ఓనర్ గారు అయితే తక్కువ ప్రైస్కి అయితే ఇది ఇచ్చేస్తున్నారు. భోగాపురం AirPort చుట్టుపక్కల మనం ఏ వెంచర్ని మనం టచ్ చేసి ఎంక్వైరీ చేసినా సరే అది పదమూడు వేలు ప్లస్సే కనిపిస్తుందండి. పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది కూడా కొన్ని వెంచర్స్లో అయితే గజం ధర పలుకుతున్నాయి. కూడా వెంచర్ కాబట్టి మనకి రోడ్లు కానీ ఎలక్ట్రిసిటీ కానీ పార్క్ విషయంలో కూడా మనకి అన్ని విషయాల్లో కూడా ఇది అన్ని నామ్స్ ప్రకారంగా ఫుల్ఫిల్ అయిన తర్వాత కూడా అప్రూవ్డ్ ఇస్తుంది ప్లాట్లు అమ్మడానికి. లక్కీగా ఈ ప్లాట్కి ఆపోజిట్లో ఒక రెండు బిట్లు లెఫ్ట్ సైడ్ అయితే చిల్డ్రన్స్ పార్క్ లాగైతే రావడం జరిగింది. అక్కడ చిన్నపిల్లలు ఆడుకోతగ్గ అన్ని విషయాలు అయితే అక్కడ కనిపిస్తున్నాయి. ఈ వెంచర్ ఓల్డ్ వెంచర్ కాబట్టి మెయింటెనెన్స్ ఫైవ్ ఇయర్స్ తీసుకుంటుంది. తర్వాత మెయింటెనెన్స్ అయితే మనం పర్సనల్గా చేయించుకోవాలి. ఇది అప్రాక్స్గా ఒక six years seven years old venture అండి. ఓల్డ్ వెంచర్ అయినా సరే ధర విషయానికి వస్తే ఇది భోగాపురం చుట్టుపక్కల ఉన్నది కాబట్టి ఒకటే ప్రైస్ నడుస్తుంది. ఉడాబిట్లు కాబట్టి సరిహద్దు రాళ్ళు అయితే చాలా క్లియర్గా ఉంటాయి. మనకి నాలుగు పక్కన రాళ్ళు అయితే క్లియర్గా వేసేసి ఉంచుతారు. భోగాపురం AirPort దగ్గర సైట్ కొనడం అంటే అదొక మంచి విషయం అండి. మనకి బ్యాక్ సైడ్ ఉన్న రాళ్ళు మొత్తం సరిహద్దు రాళ్ళు నాలుగు కూడా క్లియర్గా ఉంటాయి. డాక్యుమెంట్లో కూడా హద్దులు క్లియర్గా ఉంటాయి. ఈ స్థలం ముందైతే థర్టీ ఫీట్ కంటిన్యూగా అవుతుందండి రోడ్డు. డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ అంతా కూడా చాలా నామ్స్ ప్రకారం క్లియర్గా ఉంటుంది. బెస్ట్ గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చండి ఇది. తక్కువ బడ్జెట్కి భోగాపురం ఎయిర్పోర్ట్కి నియరు, హైవే రోడ్డుకి ఒక ఐదున్నర కిలోమీటర్లు డిస్టెన్స్ అంతే. మహారాజా కాలేజీ దగ్గర నుంచి అయితే ఒక మూడున్నర కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడు వేస్తున్న కొత్త వెంచర్స్కి కన్నా ఇది హైవే రోడ్డుకి అయితే దగ్గరగా వస్తుంది. ఎయిర్పోర్ట్కి నియర్ బై ఉంటుంది.
మనకి అంతా కూడా క్లీనప్ చేసేసిన కొన్ని ఫొటోస్ కూడా మీకు ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాము. వుడా కాబట్టి డాక్యుమెంట్ చెక్ చేసుకుని ఒకసారి సైట్ చూసుకుని రేటు హండ్రెడ్ పర్సెంట్కి two hundred percent reasonable price అని చెప్పొచ్చు. భోగాపురం దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి సైట్ కొనడానికి చూస్తూ ఉంటే ఎంతకన్నా బెస్ట్ ఆప్షన్ అయితే లేదని చెప్పొచ్చు. ఈ సైట్ కావాల్సిన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ విజిట్ చేస్తూ ఉంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.